ఒకప్పుడు కాశీనగరాన్ని హరిశ్చంద్రుడు అనే మహారాజు పరిపాలించేవాడు. ఆయన గొప్ప ధర్మనిష్ఠుడు, సత్యవంతుడు. అతని రాజ్యంలో అబద్ధం అన్నది ఉండేది కాదు. ప్రజలు ఆనందంగా ధర్మ మార్గంలో జీవించేవారు. ఒకరోజు మహర్షి విశ్వామిత్రుడు హరిశ్చంద్రుణ్ణి ధర్మశీలతను పరీక్షించాలని భావించాడు. దైవ సంకల్పంతో రాజు ముందుకు వచ్చి ఇలా అడిగాడు: ఓ రాజా, నన్ను సంతృప్తిపరచటానికి నాకు నచ్చినటువంటి దానం మీరు ఇవ్వాలి అని అన్నాడు. అప్పుడు హరిశ్చంద్రుడు వెంటనే, మహర్షి, మీరు అడిగిన దాన్ని నేను తప్పకుండా ఇస్తాను, అడగండి అని అన్నాడు. అప్పుడే మహర్షి ఇలా అంటాడు: రాజా, నీ సర్వస్వాన్ని నాకు దానం ఇవ్వాలి. నీ రాజ్యం, ధనం, దుస్తులు అన్నీ అన్నాడు. అప్పుడు ధర్మానికి, సత్యానికి కట్టుబడిన హరిశ్చంద్రుడు ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయలేదు. తన సర్వస్వాన్ని మహర్షికి అప్పగించాడు. తన భార్య శైవతో, తన కుమారుడు లోహితాస్యుతో నగరం వదిలి అడవికి వెళ్ళిపోయాడు. అక్కడి నుండి వారు కాశీనగరానికి చేరుకున్నారు. జీవనోపాధి కోసం శ్మశాన వాటికలో పనిచేయాలని నిర్ణయించుకున్నాడు హరిశ్చంద్రుడు. దేహం పరిత్యజించిన మృతదేహాలకు సాంప్రదాయ రీతిలో ఖర్చులు తీసుకునేవాడు. అదే అతని జీవనాధారం. ఒకరోజు దుఃఖదాయక సంఘటన జరిగింది. హరిశ్చంద్రుని కుమారుడు లోహితాస్యుడు విషపూరిత పాము కాటుకు గురై మరణించాడు. హరిశ్చంద్రుని భార్య శైవ్య కుమారుని మృతదేహాన్ని శ్మశానానికి తీసుకువచ్చింది. కానీ హరిశ్చంద్రుడు తన విధానానికి కట్టుబడి, ధర్మానికి కట్టుబడి తన భార్య దగ్గర శ్మశాన ఖర్చును అడిగాడు. అప్పుడు హరిశ్చంద్రుని భార్య శైవ్య తన మంగళసూత్రాన్ని ఇచ్చి దానితో అంత్యక్రియలకు కావలసిన ఖర్చును చెల్లించింది. ఈ దృశ్యం చూసి దేవతలు సైతం చలించిపోయారు. అప్పుడు మహర్షి విశ్వామిత్రుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. రాజుని మహాశక్తిగా ప్రశంసించాడు.
దేవేంద్రుడు సహా ఇతర దేవతలు కూడా వచ్చారు. ఓ రాజా, నీ ధర్మనిష్ట, నీ సత్యబద్ధత నిన్ను అమరత్వానికి తీసుకెళ్తుంది. నువ్వు స్వర్గానికి అధిపతి అవునుగాక అని దేవతలు వరమిచ్చారు. అంతటితో కాకుండా లోహితాశ్వుడిని తిరిగి ప్రాణాలతో బతికించినారు. అప్పుడు హరిశ్చంద్రుడు తన రాజ్యాన్ని తిరిగి పొందాడు. అప్పుడు ప్రజలు హరిశ్చంద్రుని రాజ్యంలో సుఖంగా జీవించసాగారు. ఈ కథ వల్ల మనకు తెలిసిన నీతి ఏమిటంటే, సత్యం, ధర్మం అనే విలువలు ఎంతటి కష్టాలు వచ్చినా వదలకూడదు. చివరికి నిజాయితీ గెలుస్తుంది అని తెలియజేస్తుంది. ఇలాంటి పవిత్రమైన పురాణ కథలు తెలుసుకోవటానికి మా venkat lord stories ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నాకు మరో రెండు యూట్యూబ్ ఛానల్స్ కూడా ఉన్నాయి. Description లో లింక్ ఇస్తాను. ఒకటి venkat neethi kathalu. ఈ ఛానల్లో నీతి కథలు పెద్దలకు మరియు పిల్లలకు నీతి విషయాలు తెలియజేసేలా ఉంటాయి. ఒకసారి చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక ఛానల్ పేరు pavani venkat vlogs. ఈ ఛానల్లో మా ఫ్యామిలీ ట్రావెలింగ్ మరియు వ్లాగ్స్ మరియు ఎంటర్టైన్మెంట్ వీడియోస్ ఉంటాయి. ఒకసారి చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. మళ్ళీ మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.